మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ మనోజ నామాల గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం దుర్గా ప్రసాద్ గారు.
మేడం, ఖమ్మం మెడికల్ కాలేజ్ ఉందండి. ఆ Khammam medical college first year student China లాగా, చైనా స్టూడెంట్స్ లాగా కటింగ్ చేయించుకొచ్చాడంట. చేయించుకొచ్చేసరికి సీనియర్స్ ఏమన్నారంటే, ఆ దుద్ర బాగాలేదు, మన ప్రొఫెసర్లు అందరూ తిడతారని చెప్పేసరికి వాడు ట్రిమ్ చేసుకున్నాడండి, షార్ట్ చేసుకున్నాడు. చేసుకునేసరికి అక్కడ యాంటీ ర్యాగింగ్ ఆఫీసర్ గారని రెహమాన్ గారు ఉన్నారండి. ఆయన ఈ ట్రిమ్ చేస్తున్న స్టూడెంట్ని చూశాడు. చూసి చాలా కోపం వచ్చేసింది ఆయనకి. ఇక ఆగ్రహావేశాలు తట్టుకోలేక ఆ కుర్రోడిని తీసుకెళ్ళి షాపు తీసుకెళ్ళి ఆ సెలూన్ షాప్ తీసుకెళ్ళి గుండు చేయించాడండి. గుండు చేయించేసరికి ఆ స్టూడెంట్ ఏం చేశాడంటే ప్రిన్సిపల్ కంప్లైంట్ చేశాడు, ఇలాగా నాకు గుండు చేయించేశారు రెహమాన్ గారని. ఆ గుండు చేయించేసరికి అక్కడ రెహమాన్ గారు ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ ఎంక్వైరీ చేసి ముందు ఆ యాంటీ ర్యాగింగ్ ఆఫీసర్ పదవి నుంచి తీశారండి.
ఆ కమిటీ ద్వారా తీసి ఉంటారు ముగ్గురు కూర్చొని.
తీశారండి.
ఉమ్.
తీసిన తర్వాత ఏం చేశారు, ఒక త్రీ మెన్ కమిటీ వేశారండి.
అదే.
ఈ త్రిసభ్య కమిటీ వేసేసరికి వాళ్ళు ఈ యొక్క అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి, ఆయన medical college assistant professor Rehman గారు ఈ కుర్రోడిని తీసుకెళ్ళి కోప కోపగించి అతనికి గుండు చేయించాడని నిర్ధారించి అతను సస్పెండ్ అయిపోయాడండి. ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్. ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం?
ముందు నవ్వు వస్తుంది సార్, నవ్వు వస్తుంది. ఎందుకంటే I'm sorry, ఒక యాంటీ ర్యాగింగ్ ఆఫీసర్ అయ్యుండి ఒక పిల్లాడు, అంటే వాడు పిల్లాడు కాదు నిజం చెప్పాలంటే, రేపు కాబోయే ఒక మెడికో, రేపు వాడు ఏ స్థాయికి వెళ్తాడో తెలియదు, వాడికి ఒక ఇండివిజువాలిటీ ఉంటది.
డాక్టర్
ఒక ఎంసె అది ఎంసెట్ ర్యాంక్, ఎంసెట్ ఎగ్జామ్ రాసి వాడు ఒక మెడికల్ సీట్ సంపాదించాడు అంటే ఆ తల్లిదండ్రుల కష్టం ఎంత ఉంటుందో, ఆ పిల్లాడి కష్టం ఉంటుందో. ఇవాళ రేపు మెడిసిన్ సీట్ అంటే అంత ఈజీ కాదు సార్.
అవునండి.
చాలా మంది ఆ, దాన్ని డుమ్కీలు కొట్టేసేసి వదిలేసుకుని వేరే కోర్సుల్లో జాయిన్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజుల్లో ఒక డాక్టర్ కోర్సు రావడం అనేది చాలా కష్టమైన కష్టతరమైంది. దానికి పెట్టే డబ్బులు కూడా చాలా ఆ, ఎక్కువ అమౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక anti ragging anti ragging officer అయ్యుండి ఆ నువ్వు- మీరు ర్యాగింగ్ చేసే వాళ్ళని మందలించాల్సింది పోయి ఒక పిల్లాడు కటింగ్ చేసుకొస్తే మీకేంటి ఇబ్బంది, చేసుకొచ్చాడు పో, వాడికి తెలియలేదు, ఒక తప్పు చేశాడు, మిగిలిన వాళ్ళు హెచ్చరిక చేసిన వెంటనే అది దా- దాని ఏదో ట్రిమ్ చేసుకుని కొంచెం హడావిడిగా కంగారులో వచ్చేసాడు అనుకోండి, దానికి మీరు పిలిచి కౌన్సిలింగ్ చేసి ఏంట్రా బాబు ఈ పని అని చెప్పి, నాలుగు గోడలు అనేది దేవుడు ఇచ్చాడు కదా, నాలుగు గోడల మధ్య తీసుకుపోయి పిల్లాన్ని మందలించి పోరా బాబు దీన్ని ఏదో మాడిఫై చేసుకో, లేకపోతే నీ అంతటి నువ్వే ఏదో కాస్త ఆ ఏదో మొత్తానికి గుండు చేయించుకుంటావు, నీ ఇష్టం, ఏదన్నా దాన్ని ఇంకొక రకంగా మాడిఫై చేసుకొని రారా బాబు, ఇప్పుడు నేను మేము నలుగురిలో ఏమన్నా కూడా నువ్వు బాధపడతావని ఆ పిల్లాడు నాలుగు గోడల మధ్య తీసుకుపోయి మాట్లాడి కౌన్సిలింగ్ చేసి పంపించాల్సింది పోయి, నువ్వు అంత పెద్ద పొజిషన్ లో ఉండి రెహమాన్ అనే రెహమాన్ అనే అతను అసిస్టెంట్ ప్రొఫెసర్ తర్వాత ప్లస్ యాంటీ ర్యాగింగ్ ఆఫీసర్ అయ్యండి, నువ్వు ఆ పిల్లోని తీసుకుపోయి గుండు చేయించుకోవడానికి నీకు ఎక్కడ అధికారం ఉంది?
అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి. హ్మ్.
ఆ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారు? ఆ అబ్బాయి ఆత్మాభిమానం ఎలా దెబ్బతింటది? ఎంత బాధపడతాడు? అదే చిన్న చితకలైతే ఐదో క్లాసు నాలుగో క్లాస్ పిల్లాడు కాదు కదా, ఏదో సర్దుకొని ఊ అని ఏడ్చుకుని వెళ్ళటానికి.
అవునండి.
అడిగి దెబ్బతింది. అందుకనే పోయి పెద్దవాళ్ళకి హైయర్ ఆఫీసర్స్కి కంప్లైంట్ చేయటము, వాళ్ళు ఒక కమిటీని వేసి వాళ్ళు నిర్ధారించాలి కదా ఇతను చేశాడా లేదా అనేది ఒకటి అఫీషియల్గా ఒక వాళ్ళు ఒకటి సర్టిఫై చేయాలి, ఈ పర్సన్ ఈ పిల్లాడికి చేసింది నిజమే, Report ఇవ్వాలి.
ఆ రిపోర్ట్ ఇస్తారన్నమాట. Commission report.
ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఆ రెహమాన్ని ఇప్పుడు ఆ పదవి నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
చిన్న గో గోటితో పోయిన కొండంత తెచ్చుకున్నట్టుగా.
ఇలా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద విషయాలు జరుగుతుంటాయి సార్ కాలేజీలో. ర్యాగింగ్లు చేసుకొని అమ్మాయిల్ని కాలేజీ చుట్టూ తిప్పించడము, అబ్బాయిల్ని ఏదో పాటలు పాడమని చెప్పడము, బట్టలు లేకుండా తిరగమని చెప్పడం, ఇలాంటి వ్యవహారాలు చేసినప్పుడు ఈ ఆఫీసర్ స్పందించాల్సింది, అలాంటి విషయాల్లో సీరియస్గా టేకప్ చేయాల్సింది పోయి గుండు చేయించుకున్నందుకు అదేదో కటింగ్ పొరపాటున వాడు ఏదో మోడల్ చేయించుకొని అది బాగలేదని వాళ్ళు చెప్పడంతో, మరి వాళ్ళు కూడా ఏమైనా టీచ్ చేస్తున్నారేమో తెలియదు కదా, నీకు బాగలేదురా అని అంటే మళ్ళీ దాన్ని మాడిఫై చేయటం వల్ల అది ఆక్వర్డ్గా కనిపించడం వల్ల ఈయన గుండు చేయించుకొని రమ్మని చెప్పిన దానికి మనకి అధికారం లేదు సార్.
అవునండి. అవునండి.
పిల్లల్ని వాళ్ళకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది, నలుగురిలో వాళ్ళకి ఒక గౌరవం ఉంటుంది.
అవునండి.
పక్కవాడు ఎలా ఫీల్ అవుతాడు, వాళ్ళ తోటి స్టూడెంట్ ఎలా ఇన్సల్ట్ చేస్తారు వాడిని గుండోడా అని రకరకాలు ఉంటాయి వాళ్ళలో కూడా. వాడు మనస్తాపం చెంది ఏమైనా చేసుకున్నాడు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరప్పుడు?
ఇంకా ఘోరంగా ఉండేదది. ఇంకా
ఇప్పుడు ఆ అబ్బాయి ఏదో సందాయించుకొని పోయి పెద్ద వాళ్ళకి చెప్పారు కాబట్టి కంప్లైంట్ ఇచ్చారు.
ప్రిన్సిపల్ గారికి.
అదే అదే ఇంకొక సెన్సిటివ్ కుర్రోడు అయి ఉంటాడు సార్. ఇవాళ రేపు అబ్బాయిలు అమ్మాయిలు అని లేదు సార్. నిజం చెప్పాలంటే అమ్మాయిల కన్నా అబ్బాయిలే సెన్సిటివ్గా ఉన్నారు. మీరు తీసుకోండి, చిన్న ఒక ప్రేమ విఫలమైతే అమ్మాయి శుభ్రంగా, నేను అమ్మాయిలు అందరిని అనట్లా, కొంతమంది శుభ్రంగా పోయి టాటా చెప్పేసి శుభ్రంగా వెళ్ళి సినిమాల్లో కూడా చూపి ఆ శుభ్రంగా వాళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా పిల్ల పాపలతో బాగానే ఉంటారు.
హ్మ్. ఎవరి పని ఆళ్ళు చేసుకుంటున్నారు.
బాధితుడు ఇక్కడ కూడా అబ్బాయి. అంటే నేను అబ్బాయి మనస్తత్వం చెప్తున్నాను. బేసికల్గా వాళ్ళు ఈ హాస్టల్లో ఉండే పిల్లలు మెయిన్గా చదువు పేరుతో బయటకు వచ్చిన పిల్లలకి మైండ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
అవునండి.
అదంటే ప్రేమ అభిమానాలు ఉండవు వాళ్ళకి, ఎంతసేపటికి చదువులు. నేను అన్నీ అన్నీ అనట్లేదు, అన్ని కాలేజీలు అన్ని స్కూల్స్ అనట్లేదు సార్. కొంతమంది పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. వీడు కొంచెం నాకు చూడపోతే కొంచెం స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉన్నది కాబట్టి ఉన్నాడు కాబట్టి వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసి సార్ నన్ను ఇలా చేశారని చెప్పుకొని మొత్తానికి రెహమాన్ గారు సస్పెండ్ అయ్యారు. ఏదో చిన్నది అది గోడతో పోయి ఏదో పిలుచుకొని నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టుకుని బాబు ఇలా చేయకూడదమ్మా తప్పని మందలించి ఇలా ఇలా చేయకుండా పిల్లల్ని కూడా పది మందిలో అవమానం చేస్తారు సార్. వాడిని చూసి నేర్చుకోరా, నీ మొహానికి ఏమొచ్చు, వాడిని పిల్లల్ని అండం, ఏం ఏం బతుకురా నీది, వాడు చూడరా ఎలా చదువుతున్నాడో, నీకు మార్కులు అంత డీగ్రేడ్ చేసి మాట్లాడితే పిల్లల మనోభావాలు చాలా దెబ్బతింటాయి.
అవునండి.
అలానే వాడిని పది మందిలో, మరి పది మందిలో అందరికి తెలిసిపోయింది కదా గుండు చేయిస్తే సీక్రెట్ అది. మరి గుండు చేయించి వాడిని అవమానం చేసే కన్నా వాడిని లోపలికి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేసి ఇదిగోరా బాబు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చెయ్యి, ఇలా వీడిని సరిచేద్దాము భయం పెట్టి అలా ఏదైనా చేయొచ్చు. దానికి ఇంత ఇంత వాడిని అసలు అధికారం ఎవరికి లేదు సార్. అలా
కొంతమంది ఏమంటున్నారంటే, ఇంక వీడు కంప్లెయింట్ చేశాడు.
కంప్లైంట్ చేయకుండా ఈ రెహమాన్ గారు ఇంకేం చేశారో అని అది కూడా అంటున్నారు.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అయ్యగారు ఈ ఒక్క విషయంలోనే పిల్లాడిని అంత కఠినమైన చర్య తీసుకున్నాడంటే లోపాయికారిగా ఇంకా పిల్లల్ని ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారో ఎవరికి తెలియదు, అది బయటికి రావట్లేదు. ఎందుకంటే మెడిసిన్ అనగానే పిల్లలు భయపడతారు, మా కెరీర్ దెబ్బతింటదనో, ఆ మార్కులు పోతాయనో.
అంటే ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయండి. ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది hundred percent sir, hundred percent correct. ఎందుకంటే ఆ మార్కులు అయినటువంటి basic bash blackmail sir, emotional blackmail, అన్ని రకాలుగా బ్లాక్మెయిల్. నా మాట వింటావా లేదా, ఇంటేనే నీకు మార్కులు, ఇంటేనే నెక్స్ట్ ఇయర్. ఇక్కడ ఆడ మగ మగ ఆడ తేడా లేదు సార్, నేను అందరినీ జనరల్గా చెప్తున్నాను. వాడు మగపిల్లాడైనా మగవాడు వాడిని బ్లాక్మెయిల్ చేసిన సందర్భాలు చాలా ఉంటాయి. ఏదో ఒక రకమైన బ్లాక్మెయిల్ మార్కుల కోసం. వాళ్ళ తెలివితేటలు ఇది ఉంటాయి కదా సార్, ఆ దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి మార్కులు వేయచ్చు కదా, ఈ బ్లాక్మెయిలింగ్ ఎందుకు?
అవునండి.
సో ఒక యాంటీ యాంటీ ర్యాగింగ్ ఆఫీసర్ అయ్యి ఉండి నువ్వు ర్యాగింగ్ చేసిన వాళ్ళని మందలించి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సింది పోయి నువ్వే ఒక కుర్రాడిని, ఒక స్టూడెంట్ని, వాడు ఒక మంచి మెడికల్ స్టూడెంట్ని నువ్వు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
బుద్ధి లేనితనంగా నాకు అనిపిస్తుంది కొద్దిగా ఏంటి ఆయన అలా చేసాడని, ఎందుకంటే కోపం తెచ్చేసుకోవడం, తిట్టేయడం.
అసలు ఎందుకు సార్ కోపం? మీ కోపం వల్ల ఎవరికి ఎవరికి లాభం? మీ కోప పడే ముందర ఆ పిల్లాడు ఎవరు, ఏ పరిస్థితులు అలా చేశాడు, జరిగింది ఏమిటో తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది కదా రెహమాన్ గారికి.
ఎందుకంటే ఆ వయసుకి తెలియనితనం ఉంటుంది మేడం.
ఉంటుంది సార్ కుర్రాడు. ఇప్పుడు రెహమాన్ అనే వాళ్ళైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా మగవాళ్ళు అనేవాళ్ళు అందరూ ఆ స్టేజ్ నుంచి దాటి వచ్చిన వాళ్ళే, ఎవరు శుద్ధపూసలుగా రాలేదు.
అవునండి.
ఆ పిల్లల స్టేజ్లో ఇంకెంత తులి పనులు చేసి ఉంటారో అందరూ. అడేదో కుర్రోడు చేశాడు, ఆ పాశ్చాత్య పోకడలు, టీవీలు, సినిమాలు, ఇన్స్టాలు, ఫేస్బుక్లు చూసి ఏదో ఆ పిల్లాడు ఏదో కాస్త కొంచెం తప్పే చేశాడు అనుకుందాం, దానికి శిక్షించడం అనేది వాడు గుండు గీయాలన్నా, వాడు జుట్టు కట్ చేయాలన్నా, జుట్టు కట్ చేయడం అనేది చాలా నేరం సార్, అసలు ముట్టుకోవడానికి వీల్లేదు, మనకి ఎవరికి అధికారం ఉండదు అవతల వాడి జుట్టు కట్ చేయడానికి.
ఇప్పుడు చూడడానికి ఏమైందంటే సస్పెండ్ అయ్యాడు, తగిన అంటే శాస్తి అంటారు కదా, కొన్ని ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ. పాపం ఆ రెహమాన్ గారి ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది, వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ కూడా ఈయన చేసిన దానికి వాళ్ళందరూ కూడా బాధపడతారు.
ఇప్పుడు అదే సార్, అదే నేను అంటున్నాను, మనము అంతే కదా. ఇప్పుడు మనం ఎవరినైనా ఏదైనా మందలించే ముందు కూడా వెనక ముందు ఆలోచించాలి, మనం ఎవరిని మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాము. ఎప్పుడు కూడా యాక్టివిటీ అంటే ప్రాక్టికల్ ఎప్పుడు చేయకూడదు, మందలించాలి, అగౌరవపరచకూడదు, దండించాలి, పది మందిలో ఇన్సల్ట్ చేయకూడదు.
తన తప్పు తన తప్పు తను తెలుసుకునేలాగా చెప్తే చాలండి అది.
మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ సార్. తప్పు తప్పు జరిగి తప్పు నువ్వు బాబు ఇలా చేయకూడదని చెప్పడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అంత ఓపిక ఎవరికీ ఉండటం లేదు సార్. కౌన్సిలింగ్ అనేది ఎవరు ఇష్టపడటం లేదు, దానికి చాలా పేషెన్స్ కూడా ఉండాలి. ఆ పేషెన్స్ ఉన్న వాళ్ళే గురువులు అవుతారు.
అవునండి.
సో ఇలా చేసి వా ఆయన ఇప్పుడు సస్పెండ్ అయ్యి ఇబ్బంది పడుతున్నాడు. తద్వారా ఆ పిల్లోడు కూడా ఇన్సల్ట్. అదే ఆ పిల్లోడి ప్లేస్లో ఇంకొకటి ఎవరైనా సెన్సిటివ్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, అలాగే కదా సూసైడ్ జరిగేది. ఇంకా మరి ఏమేమి జరుగుతున్నాయో మనకు తెలియదు సార్.
నేను కూడా పొద్దున పేపర్లో చూశాను.
హ్మ్. ఏదేమైనా ఈ టీచింగ్ ప్రొఫెషన్ వాళ్ళు ఎప్పుడు కూడా కొద్దిగా వాళ్ళు ఏంటంటే పేషెన్స్, ఓపిక ఎక్కువ ఉండాలండి. ఓపిక ఎక్కువ ఉండాలి. చాలా మంచిగా ఆలోచిస్తే ఇటువంటి సమస్యలు రావు. Okay madam. ఆ!
సార్, కరెక్ట్.
ఇదండి మనోజ నామాల గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం మేడం.
కరెక్ట్.